10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన ఎన్ఎస్ఎస్ఎం పాఠశాల విద్యార్థులకు కృష్ణవేణి వాటర్ ప్లాంట్ యాజమాన్యం నగదు బహుమతులు అందజేసినట్లు ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుని ఎన్ ప్రసూనాంబ తెలిపారు. పాఠశాల పూర్వ విద్యార్థి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆదివారం పాఠశాల ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పొన్నూరుకు చెందిన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వాహకులు టి ఉమాశంకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసినట్లు తెలిపారు. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన ఎస్కే ఫరీద్, లక్ష్మి, మధురలకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున నగదు బహుమతులు అందజేసినట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ప్రసూనాంబ మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించేందుకు బహుమతులు, జ్ఞాపికలు అందజేయడం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గాలి కిరణ్, బెల్లంకొండ వెంకట్, చిలకపాటి సింహాద్రి, పోలిశెట్టి విజయ్ కుమార్, షేక్ సనా, ఏఎస్ ఝాన్సీవాణి, విమలకుమారి, షేక్ కరీం తదితరులు పాల్గొన్నారు.
మా స్టూడెంట్ మల్లిపోయిన కృష్ణవేణి కిట్టు మా స్టూడెంట్ జ్ఞాపకార్థం ఈ రోజున వారి హస్బెండ్ నాగరాజ్ గారు మా స్కూల్ విద్యార్థులకి ఎవరైతే ఫస్ట్ వస్తారో ఒకరికి 5,000 రూపాయలు నగదు బహుమతి ప్రకటించారు. ఆ ఫస్ట్ ఇద్దరు వచ్చారు కాబట్టి ఇద్దరికి కలిపి 10,000 రూపాయలు నగదు బహుమతి అందించారు. చాలా చాలా ధన్యవాదాలు. అలాగే 10th క్లాస్లో ఎగ్జామినేషన్ అప్పుడు కూడా వారు స్కూల్ మొత్తానికి ప్యాడ్స్, పెన్స్, స్కేళ్ళు మొత్తం ఇవన్నీ కూడా ఎగ్జామ్కి సంబంధించిన పరికరాలు మొత్తం కూడా ఇచ్చి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. మరి వాళ్ళకి వాటర్ ప్లాంట్ ఉన్న పొన్నూరు నుంచి ఉమాశంకర్ గారు వీళ్ళంతా వచ్చి మరి మా స్కూల్కి వచ్చేసి చదువులో ఎవరైతే రాణిస్తారో మా మిస్సెస్ తరపున ప్రతి సంవత్సరం హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి నేను ఒక ప్రైజ్ ఇస్తానండి. హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎంతమంది వచ్చినా సరే ఇలాగే కలిసి వచ్చిన మార్కులు ఫస్ట్ మార్క్ కనుక వస్తే ఎంతమందికి అయినా ఇస్తానని చెప్పని వారు ఆ మాట అన్నప్పుడు మా స్టూడెంట్స్ అంతా చాలా ఇన్స్పిరేషన్తో బాగా కష్టపడి పోటీ పడి చదివారు. ఈ సంవత్సరం 550 మార్కుల పైన tenali మున్సిపల్ స్కూల్స్లోనే ద్వితీయ స్థానంలో ఎన్ఎస్ఎం హై స్కూల్ ఉంది. మరి చాలా చాలా ధన్యవాదాలు.
ఈరోజు మా ఎన్ఎస్ఎస్ఎం స్కూల్లో ప్రథమ స్థానంలో నిలిచినటువంటి ఫరీద్కి, లక్ష్మీ మాధురి గారికి, మా ఇద్దరికి కూడా మల్లెబోయిన నాగరాజు గారు మా పాఠశాలలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి ఇద్దరికి కూడా 5,000 5,000 వాళ్ళకు బహుమతిగా ఇచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వారి
చదువుతున్నందుకు చాలా ధన్యవాదాలు. మాకు సంతోషంగా ఉంది. ఇట్టా కనుక ప్రతి సంవత్సరం కనుక చేస్తే ప్రతి సంవత్సరం ఇష్టాగే ఇస్తాను నేను. 5,000 డొనేషన్ ఇస్తాను పిల్లలకి, ప్యాడ్ల పిల్లలు నేను ఇస్తాను.
Thank you very much.
SSC పరీక్షల్లో అత్యధికంగా మార్కులు సాధించిన పిల్లలకి ముందుగా శుభాకాంక్షలు. అలానే ఫస్ట్ వచ్చిన విద్యార్థులకి మన మల్లిపోయిన నాగరాజన్న వాళ్ళ మిసెస్ పేరు మీద నగదు బహుమతి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. ఇలానే దీన్ని ఇన్ఫెక్షన్గా తీసుకొని ఇంటర్లో కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.